ब्रिटिश शासन से मुक्ति पाई। इस दिन को हम हर साल स्वतंत्रता दिवस के रूप में मनाते हैं।
ముఖ్య అతిథులకు మరియు విద్యార్థులకు విద్యార్థులకు ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గ్రామంలో ఒక స్కూల్ విజిట్ చేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? IHRC బృందం తరపు నుంచి మీ ఒపీనియన్ ఏంటి?
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఒక మారుమూల గ్రామం కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గ్రామంకి రావడం జరిగింది. చాలా చిన్న రో మా చిన్నతనం రోజులు గుర్తుకొచ్చినాయి ఈరోజు. నాకు హైదరాబాద్లో రెండు ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నా కానీ ఈరోజు అవి అవాయిడ్ చేసుకొని వచ్చి పిల్లలతో అట్రాక్ట్ అవ్వడము, టీచర్స్ అట్రాక్ట్ అవ్వడము, ప్రిన్సిపల్ గారితో అట్రాక్ట్ అవ్వడం చాలా సంతోషకర సంతోషకరమైన విషయము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చిన్నతనం రోజులు మళ్ళీ గుర్తుకొచ్చినాయి. మేము కానీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని చదువుకున్న వాళ్ళమే కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. భారతదేశంలో మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వారితో మనం మన హక్కులు కాపాడడానికి కోసం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఉయ్యాలవాడ గ్రామానికి రావడం వలన వారితో బ్రిటిష్ వారితో పోరాడి పోరాడి మన హక్కుల కోసం ఎవరైతే పెద్దవారు ఉన్నారో మన హక్కుల కోసం పోరాడి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఈరోజు డెబ్బై తొమ్మిదో స్వతంత్రం జరుపుకుంటున్నాం మనము. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి. వారి హక్కులు ఎలా కాపాడుతున్నారు. కొన్ని దేశాల్లో అయితే ఆడపిల్లలకి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఇప్పటికీ పోవడం లేదు, వాళ్ళ హక్కులు హరిస్తున్నారు. మన భారతదేశంలో హక్కులు చాలా బ్రహ్మాండంగా మనం ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతున్నాము. అదేవిధంగా మా మానవ హక్కులు కానీ మేము కానీ అక్కడక్కడ ఇంకా కొంత జరిగినా కానీ కొంత తెలియని తనంతో కొంత చేస్తున్నా కానీ మేము అవగాహన కార్యక్రమాలు చేస్తూ వారికి తెలియజేస్తున్నాము. ఇది చాలా శుభ పరిమాణం.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ కూడా. ఇక్కడికి స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఐహెచ్ఆర్సి నేషనల్ టీం అంతా కూడా, నేషనల్ టీం అటు స్టేట్ టీం అంతా కూడా మా స్కూల్కి, ఈ చిన్న గ్రామానికి, కుగ్రామానికి, ఉయ్యాలవాడ అనే గ్రామానికి వచ్చి మాకు ఇండిపెండెన్స్ డేని శుభప్రదంగా మరియు ఘనంగా చేసిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఇక్కడ శ్రీమతి శాంతమ్మ విద్యాలయం స్కూల్ కరెస్పాండెంట్ కళ్యాణిని మాట్లాడుతున్నానండి. వారు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మా చిన్న స్కూల్కి ఇలా ఫ్లాగ్ హైస్టింగ్ కోసం రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. జై హింద్.